ఎస్, ఏపీలో వర్షాలు దంచి కొడుతున్నాయి. ఇప్పటికే ఎడతెరిపి లేని వర్షాలతో ప్రజలు అతలాకుతలమవుతుండగా తాజాగా మరో తుఫాను రాష్ట్రాన్ని తాకనుంది. ఈ కారణంగా ఏపీలోని పలు జిల్లాల్లో రెండు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. బంగాళాఖాతంలో శుక్రవారం మరో అల్పపీడనం ఏర్పడింది. దీని ప్రభావంగా రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా నెమ్మదిగా కదులుతోందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది శనివారానికి వాయుగుండంగా మారుతుందని, ఇరవై ఆరవ తేదీ నాటికి తీవ్ర వాయుగుండంగా మారుతుందని, ఇక ఇరవై ఏడవ తేదీ ఉదయానికి నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తుఫానుగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఇది తుఫానుగా మారితే మోంథాగా ఐఎండీ నామకరణం చేయనుంది. దీన్ని థాయిలాండ్ సూచించింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రాబోయే ఐదు రోజులు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం పేర్కొంది. ఇక శుక్రవారం కూడా రాష్ట్రంలో పలు చోట్ల భారీ వర్షం కురిసింది. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో అత్యధికంగా ఆరు పాయింట్ మూడు సెంటీమీటర్ల వర్షం కురిసింది. ఇవాళ కోనసీమ, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లోని పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తు నిర్వహణ అథారిటీ ఎండీ ప్రఖర్ జైన్ తెలిపారు. ఇక రేపు గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇక అదేవిధంగా కాకినాడ, బిఆర్ అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, పల్నాడు, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేశారు. వర్షం పడే సమయంలో ఉరుములు మెరుపులతో పాటు భారీగా ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని, పలు ప్రాంతాల్లో పిడుగులు పడే అవకాశం కూడా ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇక వర్షం పడే సమయంలో ప్రజలు బయటకు రావద్దని, ఒకవేళ వచ్చినా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచించారు. ముఖ్యంగా వర్షాలు పడే సమయంలోనూ ఈదురుగాలుల సమయంలో చెట్ల కింద, హోర్డింగ్లు ఉన్న ప్రదేశాలు, విద్యుత్ స్తంభాల వద్ద ఉండొద్దని, వర్షం పడే సమయంలో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. ఇక మోంతా అంటే థాయ్ భాషలో సువాసన వెదజల్లే పుష్పం అనే అర్థము. ఈ పేరును థాయిలాండ్ సూచించినట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఈ తుఫాను ఇరవై ఎనిమిది లేదా ఇరవై తొమ్మిది తేదీల్లో కాకినాడ, ఒంగోలు మధ్యలో తీరం దాటే సూచనలున్నాయి. ఇరవై ఆరవ తేదీకి స్పష్టత వస్తుందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ఈ తుఫాను ప్రభావం శ్రీకాకుళం నుంచి నెల్లూరు జిల్లా వరకు మొత్తం తీర ప్రాంతమంతా ఉంటుందని, ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు.